హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడ నేను ఏం చేస్తున్నానో చూడండి. మమ్మీకి బ్లడ్ తక్కువ ఉందని మొన్న జమ్మికుంటకి వెళ్ళినప్పుడు, అదేనండి హాస్పిటల్ చెకప్కి వెళ్ళినప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్, యాపిల్స్, పోమోగ్రానైట్స్ తెచ్చారు. మీ అందరికీ చాలా చాలా thank you friends. ఎందుకో చెప్పాలా? ఎందుకంటే నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను, మీకు బ్లడ్ తక్కువ ఉంది, మీకేమైనా తెలిసిన ఫుడ్స్ ఉంటే కామెంట్ చేయండి అని చెప్పాను. వీడియో పెట్టగానే చాలా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే కామెంట్ చేశారు బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి. మాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ అదే విధంగా ఇక్కడ నేనైతే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తున్నాను, అదే విధంగా యాపిల్స్ కూడా కట్ చేస్తున్నాను. కంటే మమ్మీ ఫుడ్ సరిగ్గా తినట్లేదు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. మమ్మీ నిన్న హాస్పిటల్కి వెళ్ళింది, మీకు తెలుసు కదా. డాక్టర్ అయితే మెడిసిన్ ఇచ్చారు, కానీ ఆ మెడిసిన్ వేసుకుంటే మమ్మీకి రియాక్షన్ అవుతుంది. పాపం మమ్మీకి ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వల్ల, మెడిసిన్ డోస్ ఎక్కువ ఉండడం వల్ల మమ్మీ తట్టుకోలేకపోతుంది. మెడిసిన్ వాడడం ఆపేసింది మమ్మీ. ఇంకా మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడిసిన్ చేంజ్ చేస్తుందంట. ఏంటో అన్ని సమస్యలు మాకే పోటీగా వస్తున్నాయి. ఎప్పుడు మేము సంతోషంగా ఉంటామో ఏమో. అదేవిధంగా మమ్మీ కండిషన్ అయితే ఏం బాగాలేదు ఫ్రెండ్స్. తల బాగా నొప్పొస్తుంది అంటుంది. అండ్ మెడిసిన్స్ వేసుకుంటే బాడీ షివర్ అవుతుందంట. ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అలాగే మా స్కూల్ కూడా డిస్టర్బ్ అవుతుంది. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, కానీ మా పరిస్థితి ఏమో ఇలా ఉంది. మమ్మీ తన పనులు తానే చేసుకోలేకపోతుంది. ఇంకా అమ్మమ్మేమో అన్ని దేవుళ్ళకు మొక్కుతుంది మమ్మీ బాగుండాలని. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే టేస్ట్ చేస్తున్నాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడం. నాకైతే నచ్చలేదు, అస్సలకే స్వీట్ లేదు. మా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను. అమ్మమ్మకైతే మమ్మీ విషయంలో చాలా కంగారుగా ఉంది, ఎందుకంటే ఏమవుతుందో ఏమో అని. న్యూరో ప్రాబ్లం కాబట్టి ఏమీ తెలియట్లేదు. అలాగే అమ్మమ్మ బీపీ పేషెంట్. రీసెంట్లీ అమ్మమ్మకు మోకాలు మార్పుడు సర్జరీ అయితే అయింది. పాపం అమ్మమ్మ కూడా టెన్షన్ పడుతుంది. ఈ వయసులో అమ్మమ్మ బాధపడడం మాకు కూడా బాధగా అనిపిస్తుంది. ఇంకా మా ఊరి వాళ్ళు అయితే అందరూ మా మమ్మీని చూడ్డానికి వస్తున్నారు. మా ఊరి వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. అలాగే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా డాడీకి అలా అవ్వడం, మమ్మీకి కూడా ఇలా అవ్వడం తట్టుకోలేకపోతున్నారు. Okay friends, thank you for watching.